హాయ్ అండి. మనం ఆన్లైన్లో ఏమైనా బుక్ చేసుకున్నప్పుడు మనకి ఇలాంటి క్యారీ బ్యాగులు మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. అవి పడేయక్కర్లేదు, వీటిని చక్కగా ఉపయోగించుకోవచ్చు మనం. చూడండి, అవన్నీ ఒక క్యారీ బ్యాగులో పెట్టేసేసి మొత్తం ముడేసాను అనమాట. ఎన్ని ఉంటే అన్నీ ఒక కవర్లో వేసేసి ముడేసుకుని దగ్గర లాగేసి దాన్ని ఒకసారి మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ ఇంకొక 2 ముళ్ళు గట్టిగా వేసేసుకోండి. ఇవేం పడేయక్కర్లేదండి, చాలా గట్టిగా వేసుకున్నారు మంచి స్క్రబ్బర్ లాగా ఉపయోగపడుతుంది మనకి ఇది. చూడండి ఎలా ఉందో. ఇంకొక ముడి వేసుకోండి గట్టిగా. రబ్బర్ బ్యాండ్లు వేసుకుంటే ఊడిపోతాయి, తాడు పెట్టి కట్టినా తెగిపోయింది. ఇలా ముడేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఎగస్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేసుకుందాము. ఇది చూడండి ఎంత బాగుందో చూడటానికి, మంచి స్క్రబ్బర్ లాగా రెడీ అయింది కదా. చక్కగా స్టీల్ రుద్దుకోవచ్చు. మనం నాన్ స్టిక్ ప్యాన్లో అవి వాడుతూ ఉంటాం కదా, వాటిని మా స్టీల్ పీసులతో రుద్దితే గీత పడిపోతూ ఉంటాయి. కానీ దీంతో రుద్దుంది చాలా మెత్తగా ఉంటుంది, మంచిగా మురిగిపోయిద్ది, వాటికి ఎటువంటి ఇబ్బంది కలగదన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్.